సూళ్లూరుపేట నియోజకవర్గం ఓజిలి మండలం కురుకొండ గ్రామంలో వైసీపీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారంలో తిరుపతి ఎంపీ మద్దిల గురుమూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ ఐదు సంవత్సరాలలో జరిగిన అభివృద్ధిని చూసి, సంక్షేమాన్ని చూసి ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేయాలని, ఐదు సంవత్సరాల పరిపాలనలో పాఠశాలలు, ప్రభుత్వ ఆసుపత్రులు, రోడ్లు ఇలా అభివృద్ధి పనులు చేస్తూనే సంక్షేమంలో భాగంగా అమ్మఒడి, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత లాంటి అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసి మహిళల ఆర్థిక అభివృద్ధికి దోహదపడే విధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన పాలన ప్రజలను ఓటు అడిగే హక్కు మాకు ఇచ్చిందని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మరలా ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. అర్హులు అన్నట్లయితే వాళ్ళు వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలో అర్జీ ఇస్తే అర్హత ప్రామాణికంగా ఎలాంటి రాజకీయం కానీ.
మేమంతా సిద్ధం సభకు వచ్చినప్పుడు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మొదట సంజీవనను పరిచయం చేస్తూ నా కన్నలాంటి వారు, సౌమ్యుడు, మంచివారు, వారిపైన మీ ఆశీస్సులు ఉండాలని చెప్పారు.
వారి కుమారుడు అందరూ కూడా ఇక్కడ, వారి బంధువులు అందరూ కూడా ఇక్కడ మాకు పార్టీకి సహకరించి పూర్తిగా.
శ్రీమదఖిలాండకోటి శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య జగద్గురు జగ.
ఈరోజు ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి కుటుంబాన్ని ప్రోత్సహించి ఓటు అడిగి జగనన్నకి మద్దతు తెలపమని, జగనన్నకి మద్దతు ఇచ్చి జగనన్నని మరి ముఖ్యమంత్రిగా చేసేదానికి మన గుర్తు ఫ్యాన్ గుర్తు, మన గుర్తు ఫ్యాన్. ప్రతి ఒక్కరిని ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా సోదరుడు గురుమూర్తి గారిని ఇద్దరిని కూడా గెలిపించి మరి అసెంబ్లీకి నన్ను, పార్లమెంట్కి గురుమూర్తి గారిని పంపించాల్సిందిగా మీ అందరినీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరిని కూడా వేడుకుంటా ఉన్నా. జై జగన్. జగన్ అన్నని ముఖ్యమంత్రి చేస్తానికి నేను సిద్ధం, నేను సిద్ధం.